తల్లికి కూడెట్టడంట, పిన్న తల్లికి చీరెట్టాడు. స్థానిక సంఘ కాపరి కన్నీటికి విలువ తెలియదు.
ఎరా చీరలో ఉంది చూసావా?
బాగుందిరా. ఎవరికి?
అదరా మా పెంతల్లికి.
మీ పెంతల్లికా? మీ అమ్మగారికి కాదా?
కాదురా మా పెంతల్లికి.
హ్మ్, అలా ఉంది పరిస్థితి.
ఎరా అలా అంటావేంటి?
ఏం లేదురా.
ఏమైంది?
ఏం లేదు, మొన్న మీ అమ్మగారు ఒకసారి కనిపించారు.
ఏమన్నా అన్నారేంటి?
ఏమనలేదు, వదిలే ఎందుకులే కానీ.
ఏ చెప్పరా, ఏమన్నారా? పర్లేదు.
ఏం లేదు, ఏదో మూడు రోజులు భోజనం చేయలేను అన్నట్టు మాట్లాడారు.
అది కాదు కానీ మా పెంతల్లి ఉంది కదా, పెంతల్లి బాబా రిచ్ కార్లు, మంచిగా రిచ్ ఫ్యామిలీ, పదివేలు చీర కొన్నాను.
నీలాంటోడే తల్లికి కూలెట్టనోడు పెంతలికి చేరెట్టాడంట. ఇది చూడు.
నీ కోసం, నీ బిడ్డల కోసం, నీ కుటుంబం కోసం కన్నీరు విడిచి ప్రార్థన చేసేవాడు నీ స్థానిక సంఘ కాపరి. అలాంటి సేవకునికి సేవలు అండదండగా ఉండడం చేత కాదు మీకు. ఎక్కడో దూరంగా ఉన్నవాడు, దూరపు కొండలు నునుపన్నట్టు దూరంగా ఉన్నవాడికి ఆ ముడుపులు మాత్రం బాగా పంపుతా ఉంటాయి. తన కుటుంబం కోసం ప్రార్థిస్తాడో లేదో తెలియదు, నీ కుటుంబం కోసం ప్రార్థిస్తాడు నీ కాపరి. తన బిడ్డల కోసం ఆలోచిస్తాడో లేదో తెలియదు, నీ బిడ్డల కోసం ఆలోచించి మోకరించి కన్నీళ్లు ప్రార్థన చేస్తాడు నీ స్థానిక సంఘ కాపరి. తల్లికి కూడెట్టడంట, పిన్న తల్లికి చీరెట్టాడంట. నీలంటూడే సామెత మీకే బాగా వర్తిస్తారు. తల్లికి కూడి పెట్టలేదంట, అబ్బు మా పిన్న తల్లి అండి సూపర్ అండి అని చెప్పి పిన్న తల్లికి చీరెట్టాడంట. స్థానిక సంఘ కాపరి కన్నీటికి విలువ తెలియదు నీకు. యూట్యూబ్లో కనిపించి దేవుని సొమ్ముతో లగ్జరీ లైఫ్ జీవించే వాడికి మాత్రం ముడుపులు బాగా పంపుతా ఉంటాం. సిగ్గుండాలి, బ్రతికేమంటే ఒక అర్థం ఉండాలి. నువ్వు ఉన్నావో, నువ్వు చచ్చేవో, నీ బ్రతికేవో, నీ కుటుంబం ఏంటో, నీ యొక్క స్థితిగతులు కూడా తెలియదు. ఎక్కడో దూరంగా ఉన్నావో నీ కుటుంబం దేవుని సన్నిధిలో పచ్చని ఒలివ చెట్లు వలె ఉండాలని నిత్యము కన్నీరు కార్చేవాడు నీ స్థానిక సంఘ కాపరి. లోకం సేవకుణ్ణి అనేక నిందలుగా, అవమానాలకరంగా, అపహేళనగా, అపహాస్యంగా మాట్లాడుతుంటే సేవకుడు ఎందుకు మౌనంగా ఉంటున్నాడో తెలుసా మీకు? అసలు దేవుని పని చేస్తున్నాను నేను కాబట్టి ఆ లోకానికి తెలియదు అని చెప్పేసి వారి మాటలు పట్టించుకోకుండా బాధని గుండెల్లో దిగమింగుకొని వారిని క్షమిస్తూ సేవ భారంలో ఎదరికెళ్తా ఉన్నాడు. సేవకుని విలువ తెలుసుకో, సేవలో నువ్వు కూడా పాలిభావం అవ్వు. ఆయన యొక్క స్థానిక సంఘ కాపరికి సేవలో కూడా అండదండగా ఉండడం నేర్చు.